నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో తన రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టినటువంటి జనసేన అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తుకు కష్టపడ్డారు. కేవలం ఇరవై ఒక్క శాసనసభ, రెండు లోక్సభ స్థానాలకు పరిమితమై ఎన్నికల్లో పోటీకి దిగారు. కానీ తెలంగాణలో సికింద్రాబాద్ ఎన్నికల్లో మాత్రం జనసేన పార్టీ బీజేపీకి సహకరించడం లేదనేది ఇవాళ రెండు పార్టీల మధ్య దూరం పెరిగిందనేది కొంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే మెట్రోపాలిటన్ నగరంగా పేరొందినటువంటి హైదరాబాద్లో సహజంగానే పవన్ కళ్యాణ్ అభిమానుల సంఖ్య ప్రభావం పెద్ద ఎత్తున ఉంటారు. కొంత ప్రభావం కొంత ఓటర్లలో కూడా కొంత ప్రభావం చూపే రీతిలోనే ఉంటుంది. కానీ ఇవాళ సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి సికింద్రాబాద్, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, నాంపల్లి, సనత్ నగర్, ముషీరాబాద్ ఈ నియోజకవర్గాలన్నీ కూడా పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. అయితే ఈ నియోజకవర్గాల్లో ఆంధ్ర నుండి వచ్చి సెటిల్ అయినటువంటి వారి సంఖ్య అత్యధికంగా ఉంటారు. అయితే ఈ పరిస్థితిలో జనసేన కార్యకర్తల మౌనం బీజేపీ ఖచ్చితంగా ఇబ్బందికరంగానే మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే సికింద్రాబాద్ స్థానం నుంచి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు సాక్షాత్ ఇన్ చీఫ్ ఆయన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పోటీలో ఉన్నారు. గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి జనసేన పార్టీ సొంతంగానే అభ్యర్థిని నిలిపింది. ప్రస్తుతం ఆ పార్టీకి తెలంగాణలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శంకర్ గౌడ్ గత ఎన్నికల్లో బరిలో నిలిస్తే తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మూడు ఓట్లు ఆయన అప్పట్లో సాధించుకోగలిగాడు. అయితే సికింద్రాబాద్ ఎన్నికల్లో ప్రస్తుతం బీజేపీ, Congress, బీఆర్ఎస్ పార్టీల మధ్య త్రిముఖ పోటీ కనిపిస్తోంది. అతి తక్కువ పోలింగ్ నమోదయ్యే లాంటి సిటీ అర్బన్ ఓటర్లు ఉన్నటువంటి దాంట్లో ప్రతి ఓటు కీలకమని చెప్పాలి. అందుకే బీజేపీ, జనసేన అధిష్టానాలు కొంత చొరవ తీసుకొని రెండు పార్టీల కార్యకర్తలను కూడా కొంత సమన్వయం చేసి ప్రచారంలో ముందుకు తీసుకుపోవాలనేది కూడా కొంతమంది కార్యకర్తలు కోరుతున్నటువంటి పరిస్థితి. కానీ జనసేన విస్మరిస్తే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీకి గడ్డు పరిస్థితులు తప్పవు అనేది కూడా కొంతమంది పొలిటికల్ సర్కిల్స్లో విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఓవైపు జనసేన, బీజేపీ, టీడీపీ ఒక ఫ్లోలో పోతున్నారు. ప్రధానంగా ఇవాళ వస్తున్నటువంటి అన్ని సర్వేల్లో కూడా బీజేపీ, ఎన్డీఏ కూటమి ఇవాళ ప్రధానంగా టీడీపీతో పాటుగా ఏపీలో విజయం సాధించబోతున్నది దాదాపుగా పది పన్నెండు సర్వేలు చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ తెలంగాణ విషయం వచ్చేసరికి వాస్తవానికి తెలంగాణలో గత అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పోటీ చేసినప్పుడు కూడా గణనీయమైనటువంటి ఇంపాక్ట్ చూపించలేదు. కానీ అది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా. అయితే ఇక్కడ అసెంబ్లీకి పార్లమెంట్కి ఎంటైర్గా మూడు వేరే కనిపిస్తుంటుంది ప్రజల్లో మూడు. కానీ ఇక్కడ జనసేనకు ఒక బలమైనటువంటి క్యాడర్ ఉన్నారు, కొంత యూత్ ఫా ఫాలోయింగ్, మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా పవన్ కళ్యాణ్కి ఉంటుంది. అట్లాంటి సందర్భాల్లో సనత్ నగర్ అయినా సికింద్రాబాద్ అయినా కొంత మాస్ ఎక్కువగా ఉన్నటువంటి ఏరియాస్లో మాస్ లీడర్లు ఖచ్చితంగా గెలవాలంటే ఇవాళ దానం నాగేందర్ అయినా Congress పార్టీ నుంచి, మరోవైపు పద్మారావు గౌడ్ అయినా ఇద్దరు కూడా మాస్ లీడర్స్. ఇట్లాంటి ఇద్దరి మాస్ లీడర్స్ తోటి కిషన్ రెడ్డి పోరాడాలంటే ఖచ్చితంగా మాస్ అండ ఉన్నటువంటి జనసేన కూడా అండ అవసరం అనేది వాళ్ళ బీజేపీ కార్యకర్తలు భావిస్తున్నారు. కానీ అవి ఏమీ పట్టించుకోకుండా కేవలం ఒంటెద్దు పోకడలాగా కిషన్ రెడ్డి ముందుకు వెళ్తున్నాడు.
మరి ఇట్లాంటి సందర్భాల్లో జనసేనను విస్మరిస్తే, జనసేనను పట్టించుకోకపోతే, సమన్వయం చేసుకోకపోతే స్పష్టంగా బీజేపీ గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశాలు లేకపోలేదు అనేది చాలామంది ఇవాళ బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అయితే గత ఎన్నికల్లోనే దాదాపుగా పై పదివేల ఓట్లు అప్పట్లో పార్లమెంట్ సందర్భంగా జనసేన తెచ్చుకుంది అంటే మరి ఈసారి ఖచ్చితంగా బీజేపీ కేంద్రంలో మోడీ ఉన్నారు, ఖచ్చితంగా అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ అనేది ఒక నినాదంతో ప్రజల్లోకి బలంగా వెళ్తూ ఉన్నారు. మరోవైపు మోడీకా గ్యారంటీ అంటూ కూడా కొంత బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి జనసేనను ఎందుకు దూరం చేస్తోంది బీజేపీ తెలంగాణలో అనేది ఒక ఎవరికి అంతుచిక్కనటువంటి ప్రశ్నగా ఉంది. లేదంటే ఓట్లు పడవని ఏమన్నా భావిస్తున్నారా? లేదంటే కిషన్ రెడ్డి ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే నేను ఖచ్చితంగా గెలుస్తాననే ఒక ధీమా కనిపిస్తుందా? సో ఇవన్నీ తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా కొంత ఎన్నికల వరకు ఆగాలి. అయినప్పటికీ కూడా కొంత ఈ సమన్వయం లోపం స్పష్టంగా బీజేపీకి దెబ్బగా మారే అవకాశాలు ఉన్నాయనేది చాలామంది చెప్తూ ఉన్నారు. అదే కనుక నిజమైతే నిజం అవునా కాదా మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.